Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే బంగార ధరలు అనేది ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు స్వల్పంగా అయితే బంగార ధరలు పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,920 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 25 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే తులం 10 గ్రాముల మీద 250 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 89,200 వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాముల మీద 200 పెరుగుదల నమోదు చేసుకుని 71,360 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము మీద 27 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 9,731 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 10 గ్రాముల మీద 270 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 97,310 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాముల మీద 216 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 77,848 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,07,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకరోజు తగ్గితే మరొక రోజుకి బంగారు ధరలు అనేది పెరిగిపోతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే కనుక ధరలు ఇలా ఉన్నాయి. మన వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.